గుడ్ మార్నింగ్ మీడియా మిత్రులకి. ఈరోజు సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీ పరిధిలో హుజూర్నగర్ టౌన్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ని, అదేవిధంగా సిఐ ఆఫీసు పరిధిలో మట్టంపల్లి, గరిడేపల్లి, నేరేడుచర్ల, పాలకీడు, హుజూర్నగర్ పోలీస్ స్టేషన్లకు సంబంధించి వార్షిక తనిఖీలో భాగంగా ఇక్కడికి ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా ప్రజలకు ఏ విధంగా సర్వీసులు ఇస్తున్నారు, ప్రజలు ఇచ్చే ఫిర్యాదులపై తక్షణ స్పందన ఉంటుందా, కేసులు నమోదైన వాటిలో వేగవంతమైన విచారణ ఉంటుందా, అదేవిధంగా రౌడీ షీటర్లు, అదేవిధంగా గాంజాయి షీటర్లు, అదేవిధంగా ఇల్లీగల్గా చేసే పనులు చేసేటువంటి వ్యక్తులపైన నిఘా ఎలా ఉంది, దొంగతనాలు, రోడ్డు ప్రమాదాలు, అదేవిధంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి మనకి ఎందుకంటే ఇంటర్ స్టేట్ బార్డర్ ఉంది కాబట్టి, సో ఈ అన్ని అంశాల మీద కూలంకషంగా ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి ఏమైతే పోలీస్ పని ఉందో వాటన్నిటిని నిశ్చితంగా పరిశీలించడం జరుగుతుంది. తరువాత వాళ్ళకి నెక్స్ట్ ఫర్దర్ వన్ ఇయర్కి ఏ ఏ టార్గెట్స్ని నిర్దేశిస్తామో ఆ టార్గెట్స్ ప్రకారం వాళ్ళు ఏ పనులు చేయాలా, అదేవిధంగా గవర్నమెంట్ ప్రయారిటీ ఏముంది, అదేవిధంగా సీనియర్ ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఏమున్నాయి, రెగ్యులర్గా రొటీన్గా ఉండేటువంటి పోలీసింగ్లో బీట్సు, పెట్రోలింగు, ప్రజలకు ధైర్యం కల్పించడం, ప్రజలకు భరోసా ఇవ్వడంలో పోలీస్ పాత్ర, అదేవిధంగా యువత, స్టూడెంట్సు, ఈరోజు జరుగుతున్న సైబర్ క్రైమ్లు, గాంజాయి వ్యతిరేకంగా మనం తీసుకొచ్చే అవేర్నెస్, వీటన్నిటి గురించి మనం వారందరికీ హుజూర్నగర్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్హెచ్ఓస్కి, అదేవిధంగా హుజూర్నగర్ సిఐ గారికి అందరికీ కూడా నిర్దేశించడం జరుగుతుంది. ఆ పనిలో భాగంగా వార్షిక తనిఖీలో భాగంగా హుజూర్నగర్ పట్టణ పోలీస్.